ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులా రాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయో, ఏ శుభవార్తలు వినబోతున్నారో, ఏ అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఈ శ్రావణ మాసంలో ఏం చేస్తే మీకు అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమ శివాయ లేదా మీ ఇష్టదైవం పేరు కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. రాబోయే ఏడు రోజులు మీ జీవితంలో మర్చిపోలేని రోజులుగా నిలిచే అవకాశం ఉంది. ఈ నా ఈ వారం అనుభవించే శుభ ప్రభావాలు కూడా దైవ ఆశీర్వాదాలు నిజంగా ఆశ్చర్యానికి గురిచేస్తాయి. ఇప్పటి వరకు మీరు ఎన్నో కష్టాలను, ఇబ్బందులు, బాధ్యతలు మోస్తూ ముందుకెళ్లారు. చిన్ననాటి నుంచి మీ జీవితాన్ని పోరాటంగా చూస్తూ వచ్చిన మిత్రులు. కానీ ఈ వారం ఆ పోరాటానికి ఫలితం దక్కే సమయం. ఈ ఏడు రోజుల్లో మీరు శుభవార్తలు వింటారు. మీరు ఎంతో కాలంగా కోరుకున్న కోరికలు నెరవేరే అవకాశం ఉంది. భగవంతుడి పట్ల మీరు చూపిన నమ్మకం, భక్తి ఇవి ఇప్పుడు మీ జీవితాన్ని సానుకూల మార్గంలో నడిపించబోతున్నాయి. మీరు ఎన్నో ప్రయత్నాలు చేసినా ఫలితం రాకపోయే పరిస్థితులు ఎదుర్కొన్నారనేది సత్యం. కానీ భగవంతుడు మీ మనసులో ఉన్న ఆ మౌన ప్రార్థనను విన్నాడు. ఇప్పుడు ఆ ప్రార్థనలకు సమాధానం దక్కబోతుంది. మీరు చేసే ప్రతి పనిలో దైవ నామస్మరణ ఉండాలి. అది మీకు భద్రతను, ధైర్యాన్ని, విజయాన్ని అందిస్తుంది. ఎంత బిజీగా ఉన్నా మీరు మీరు ప్రతిరోజు కొంత సమయం మీ ఇష్టదైవాన్ని స్మరించడంలో వెచ్చించండి. అదే మీకు బలంగా మారుతుంది. ఈ వారం మీకు ఒక కొత్త ఆత్మవిశ్వాసాన్ని అందించబోతుంది. మీరు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలని ఇప్పుడు మీ దారి పట్టబోతున్నాయి. ఏ రంగంలో ఉన్నా మీరు ఎదగాలన్న తపన కలిగి ఉన్నవారు ఇప్పుడు ఆ ఎదుగుదలకి అనుకూలమైన కాలం వచ్చిందని చెప్పవచ్చు. దైవం మీద నమ్మకం ఉంచిన మీకు ఆయన అనుగ్రహం ఇప్పుడు ప్రతిఫలించబోతుంది. మీరు శాంతితో, ధైర్యంతో, ఆనందంతో ఈ వారం గడపండి. ఏ పని చేసినా సరే ముందుగా మీ మనసులో ఆ దేవుణ్ణి స్మరించుకోండి. ఆ దీవెన మీ వెంట ఉంటుంది. ఈ వారం మీ జీవితాన్ని మార్చగలదు. ఈ మాటలను తేలికగా తీసుకోకండి. ఇది ఇది జ్యోతిష్యం కాదు, కేవలం మీ ఆత్మబలాన్ని నింపే ఒక సందేశం. మీరు ఏ ఒంటరి పోరాటం చేస్తున్నా మీరు ఒంటరిగా లేరని గుర్తుపెట్టుకోండి. మీ వెంట ఒక దివ్య శక్తి ఉంది. ఆ శక్తి మీద నమ్మకంతో ముందుకు సాగండి. మీ జీవితం మీ ఎప్పుడు కూడా పూల పాన్పుల సాగిందని ఎవరు చెప్పారు? ఇప్పటికీ మీరు అనుభవిస్తున్న బాధలు, నిందలు, అవమానాలు ఇవన్నీ కూడా మిమ్మల్ని వదలకుండా వెంటాడుతున్నాయి. అయితే మీ గొప్పతనం ఏమిటి అంటే ఈ బాధల్ని మీరు ఓ అనుభవంగా మలుచుకున్నారు. ప్రతి దెబ్బను ఒక పాఠంగా మార్చుకున్నారు. మీ మనసులో ఉన్న తపన స్పష్టంగా తెలుస్తుంది. డబ్బును సమృద్ధిగా సంపాదించగాలి, సమాజంలో గౌరవంగా జీవించాలి, ఉన్నత స్థాయికి చేరాలి, మీ కుటుంబానికి ఏ లోటు లేకుండా చూసుకోవాలి. ఈ ఆశయాల కోసం మీరు అహర్నిశలు శ్రమిస్తున్నారు. మీ సొంత అవసరాలు, ఆనందాలు కూడా త్యాగం చేస్తూ బాధ్యతల బరువును మోస్తూ వచ్చారు. చిన్న వయసులోని జీవితం మీ మీద పెద్ద పెద్ద బాధ్యతలను మోపింది. కానీ మీరు భయపడలేదు, వెనుకడుగుని మాటలు విన్నారు, ఓర్పుగా సహించారని కాదు కానీ ఒక ధైర్యంగా తట్టుకున్నారు. మీరు అనుభవించిన అవమానాలు, మీరు నిరుత్సాహాలు ఇవి మీ ఉద్దేశాన్ని తగ్గించలేకపోయాయి. కానీ ఓ చిన్న కోణంలో, మీ హృదయంలో ఓ కోణంలో మీరు ఇలా అనుకుంటూ ఉంటారు, ఎప్పుడైనా సరే నాకు మంచి కాలం వస్తుందా అని. ఈ ప్రశ్నకి సమాధానం ఊహించని విధానంగా ఈ వారం మీ జీవితం మారబోతుంది. ఈ నాలుగు రోజులు తులారాశి వారికి ఆశాభరితంగా, ఆనందంగా, విజయవంతంగా ఉండబోతున్నాయి. మీరు చేయబోయే ప్రతి పని అనుకూలంగా మారుతుంది. ఇన్నాళ్ళుగా ఎదురైన ఆటంకాలు తొలగిపోతాయి. పని కుదరటం లేదని ఆపేసిన విషయాలు మళ్ళీ తిరిగి ప్రారంభమవుతాయి. కానీ ఈసారి వేగంగా కురవనిస్తాయి. వ్యాపారం చేస్తుంటే లాభాలు మెరుగవుతాయి. ఉద్యోగం చేస్తుంటే మీ ప్రతిభ గుర్తించబడుతుంది. ప్రమోషన్ కూడా రావచ్చు. ఆశలే కాదు, ఆశ్చర్యాలు ఎదురవుతాయి. ఈ వారం మీ జీవితంలో కొన్ని శుభవార్తలు అడుగు పెడతాయి. ఆ శుభవార్తలు నిజంగా మీ జీవితాన్ని మార్చేస్తాయి. మీరు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలను భరించారు. జీవితం సాఫీగా సాగలేదని తెలిసినా కూడా మీరు నెగ్గిన ప్రతి పోరాటం మీ పట్టుదలకి చిహ్నం. మీ గొప్పతనం ఏమిటి అంటే మీరు వెనక్కి తగ్గే వ్యక్తి కాదు. ప్రతి అవమా అవమానాన్ని ఒక మెట్టుగా మార్చుకొని ఎదుగుతారు. ప్రతి కష్టాన్ని ఒక పాఠంగా మార్చుకొని ముందుకెళ్తారు. మీకు నష్టం జరిగినప్పుడల్లా కూడా మీరు నవ్వడం నేర్చుకున్నారు. మిమ్మల్ని అర్థం చేసుకొని వారితో ఉండి మీరు ఓర్పు నేర్చుకున్నారు. ఈ వారం మీరు నిజంగా మీ జీవి మీ జీవితంలో ఇదే నా టైం అని నమ్మకాన్ని పొందబోతున్నారు. మీకు ఇప్పటి వరకు ఎదురుకాని ఆశీర్వాదాలు, అవకాశాలు, సంతోషాలు ఇవన్నీ మీ వైపు అడుగులు వేస్తున్నాయి. కాబట్టి ముందుకెళ్ళండి, నమ్మకంగా ఉండండి. మీ విశ్వాసం మీ విజయానికి మార్గం. మీలో సహజంగా ఒక ప్రత్యేకత ఉంది. ఏ సమస్య వచ్చినా మీరు దాన్ని వదిలిపెట్టరు. దాన్ని మూలాన్ని అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తారు. దానికి తాత్కాలిక పరిష్కారం కాదు, శాశ్వతమైన మార్గం కనుక్కోవాలనుకుంటారు. ఇది ఎదుటివారితో మిమ్మల్ని భిన్నంగా నిలబెడుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతమంది వెనక్కి లాగాలని చూసినా మీరు మాత్రం ధైర్యంగా నిలబడతారు, ఓర్పిక ఎదుర్కొంటారు. మీ వ్యక్తిత్వంలో మరో అద్భుతమైన కోణం జాలి. ఎవరు కష్టాల్లో ఉన్నారో చూసి వెంటనే స్పందిస్తారు, తొందరగా సహాయపడాలనుకుంటారు. వాళ్ళ బాధను మీ హృదయంలోని మోస్తారు. భగవంతుడు మిమ్మల్ని పరీక్షిస్తుంటాడు.
విజయానికి ముందే ప్రతి వ్యక్తిని పరీక్షించేది అతడే. ఆ పరీక్షలో మీరు తడబడకుండా నిలబెడుతున్నారు. కానీ ఒక విషయం మాత్రం నిజం. మీ మనసును ఎవరో గాయపరిస్తే మీరు సహించలేరు. కోపం వచ్చినప్పుడు మీ మాటలే మీకు తెలియవు. తర్వాత ఆ కోపం చల్లారినప్పుడు మీరు చాలా బాధపడతారు. అయ్యో, అలా అనాల్సిన పని లేదుగా అని భావోద్వేగంతో ఆగిపోతారు. ఎంత కోపం ఉంటుందో అంతకు రెట్టింపుగా ప్రేమ కూడా మీ హృదయంలో ఉంటుంది. మీ మాటల్లో ప్రేమ ఉంటుంది. మీ దృష్టిలో అందరూ బాగుండాలని ఆకాంక్ష ఉంటుంది. మీరు గంభీరంగా కనిపించిన మీ హృదయం మాత్రం వెన్నలాగా మృదుత్వంతో నిండిపోయి ఉంటుంది. మీరు ఎవరిని ఉద్దేశపూర్వకంగా మోసం చేయలేరు. కానీ మీ మంచితనాన్ని అర్థం చేసుకోలేని కొందరు దానిని నమ్మకంగా కాక లాభంగా తీసుకొని ముందుకు మోసం చేస్తారు. మీ కష్టకాలాల్లో సహాయం చేయని వారు మీ చేత ఎదిగిన వాళ్ళే కొన్నిసార్లు మీ గౌరవాన్ని కించపరిచి మనసుని గాయపరుస్తారు. అయినా మీరు ఆ అవమానాలను కూడా ఓర్పుతో భరించగలిగారు. మీరు నిజంగా ఓ కష్టజీవి. అయితే ఇప్పటి వరకు మీ జీవితంలో మంచి రోజులు చాలా తక్కువ. కానీ ఇక్కడ మార్పు సమయం. మిమ్మల్ని ఎప్పటి నుంచో కంటికి రెప్పలా కాపాడుతున్న ఒక శక్తి ఉంది. ఆ శక్తి ఎవరో కాదు, సాక్షాత్తు భగవంతుడే. ఆయన అనుగ్రహం మీ జీవితాన్ని మార్చేందుకు సిద్ధంగా ఉంది. మీ కష్టాలు, బాధలు, అనారోగ్యాలు తొలగిపోతాయి. మీ జీవితంలో బంగారంలా మెరిపించే కాలం వస్తుంది. మీ ఇంట్లో శాంతి, సంతోషం, ధనం, ఆరోగ్య ప్రసాదాల వర్షం కురవాలంటే మీరు చేయాల్సిందల్లా ఒకటే, భగవంతుడి పాదాలను ఎప్పటికీ విడిచిపెట్టకండి. ఆయనపై నమ్మకంతో ప్రతి పనిని కూడా మొదలుపెట్టండి. విజయం మీ దారిలో ఎదురవస్తుంది. అనుకూలంగా భగవంతుడి అనుగ్రహం ఉన్నప్పుడే జీవితం సాఫీగా సాగుతుంది. ఆ అనుగ్రహం మీ జీవితాన్ని ప్రత్యేక దిశలోకి మారుస్తుంది. ఇప్పటి వరకు మీ కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయి. రాబోయే రోజుల్లో మీరు ఊహించని విధానంగా ధనలాభాలు పొందబోతున్నారు. ఈ లాభాలు వారసత్వంగా రావచ్చు, లేదా ఆస్తి రూపంగా పాత పెట్టుబడుల నుంచి వచ్చే శుభవార్తలుగా ఉండవచ్చు. ఇటువంటి ఆశాజనకమైన పరిణామాలు ఎన్నో ఇప్పుడు మీకోసం ఎదురు చూస్తున్నాయి. ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టానికి, తపనకు, ఓర్పుకు భగవంతుడు ఆ అద్భుతమైన ఫలితం ఇవ్వబోతున్నాడు. అదృష్టం మీ తలుపు తట్టబోతుంది. ఇది కేవలం ఓ మంచి రోజు కాదు, ఒక కొత్త ప్రారంభం. విద్యార్థులకి ఇది చదువులో రాణించడానికి చక్కటి కాలం. పేరు, ప్రతిష్ట రెండు పెరుగుతాయి.
మీ శ్రమ ఫలితంగా అద్భుత మీరు అందరు మెచ్చే స్థాయికి ఎదుగుతారు. వ్యాపారవేత్తలకు ఊహించని లాభాలు లభిస్తాయి. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. ఇప్పటి వరకు ఎదురైన ఆటంకాలు తొలగిపోతాయి. వృద్ధి దిశగా ఒక స్పష్టమైన మార్గం కనిపిస్తుంది. ఉద్యోగస్తులకి మంచి జీతాలు, ఎదురుచూస్తున్న ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఉన్నతాధికారుల మనసులో మంచి ముద్ర వేయగలుగుతారు. మీ ప్రత్యేకత ఏమిటంటే మీరు ఒక పని మొదలు పెట్టారు అంటే అది పూర్తయ్యేంత వరకు వెనక్కి తగ్గరు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంత కష్టమైనా మీరు ఊరుకోరు. ఆ పట్టుదల అదే మిమ్మల్ని ఎత్తైన శిఖరాలకు తీసుకెళ్తుంది. మీ జీవిత లక్ష్యం స్పష్టంగా ఉంది. ఉన్నత శిఖరాలను అధిరోహించటం. ఆ లక్ష్యం కోసం మీరు ఎంత కష్టపడాలన్నా సిద్ధంగా ఉంటారు. కానీ ఒక్క సమస్య మాత్రం ఉంది. మీరు ఎక్కువగా గతం గురించి ఆలోచిస్తారు. గడిచిపోయిన చేదు అనుభవాలను పదే పదే గుర్తు చేసుకుంటూ నాకే ఇలా జరుగుతుంది, నా ఒక్కడికే ఎందుకు అన్ని బాధలు అని బాధపడుతూ ఒంటరితనంలో మునిగిపోతారు. భవిష్యత్తు గురించి అనేక ఆందోళనలు మిమ్మల్ని వెంటాడతాయి. అయితే ఇప్పుడు చెబుతున్నాను, ఆ చింతలన్నిటికీ కూడా ముగింపు సమయం ఆసన్నమైంది. ఈ ఏడు రోజుల్లో మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఒక కొత్త వెలుగు, ఒక కొత్త కాలం మీకు పూర్తిగా అనుకూలంగా మారబోతుంది. మీరు అనుభవించిన బాధలు, మోసిన కష్టాలు అన్నీ గతం కాబోతున్నాయి. మీరు కలలు కన్నట్టుగా మీ జీవితం మారబోతుంది. మీరు ఆదాయం రెట్టింపు అవుతుంది. మీ ఆత్మవిశ్వాసం ప్రతిష్టమవుతుంది. మీ చుట్టూ ఉన్న వాతావరణం సానుకూలంగా మారుతుంది. ఇదంతా కొ ఒకసారి కాదు, ప్రతిరోజు మెరుగవుతూ జరుగుతుంది. మీకు నమ్మకం ఉంటే, మీకు ధైర్యం ఉంటే, భగవంతుని ఆదరించే మనసుంటే ఈ మార్పు ఆపలేరు. ఇప్పుడు మీ ఇంట్లో ఆర్థికంగా ఎటువంటి సమస్య లేకుండా శాంతియుత వాతావరణం నెలకొంటుంది. ఇప్పటి వరకు అప్పుల భారంతో కొట్టుమిట్టాడుతున్న వారు ఇక ఆ బాధల నుండి విముక్తి పొందబోతున్నారు. ఈ కాలం మిమ్మల్ని ఒత్తిడిల నుంచి గట్టెక్కించే కాలంగా మారబోతుంది. ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు మొదలవుతున్నాయి. ప్రతిదీ కూడా డబ్బు పరంగా అనుకూలంగా మారుతుంది. మీరు కలలు కన్న దానికి రెట్టింపు లాభాలు ముందు పొందే అదృష్ట గడియలు సమీపిస్తున్నాయి. మీ లక్ష్యాలు పెద్దవి, మీ ఆశయాలు, ఆత్మవిశ్వాసం కూడా గొప్పది. మీరు ఆశించిన స్థాయిలోనే కాదు, అందరి కళ్ళ ముందు ప్రత్యేకమైన గుర్తింపు పొందాలని కోరుకుంటారు. సమాజంలో మంచి పేరు సంపాదించాలి, నలుగురిలో గౌరవంతో బ్రతకాలని ఆకాంక్ష, ఇదే మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాయి. మీరు డబ్బు సంపాదించాలి అనుకోవడం ఓ కోరిక కాదు, అది మీకు జీవిత లక్ష్యం.
ఇది మీ కుటుంబానికి, మీ భవిష్యత్తుకి భద్రత కలిగించే మార్గం అని మీరు నమ్ముతారు. నలుగురు మిమ్మల్ని చూసి మెచ్చుకోవాలని, మీ వాడు చాలా శ్రమ పడ్డాడు అని గుర్తించడాన్ని తపన మీలో ఉంటుంది. ఇది ఎప్పటికీ కోరికగా మార మాత్రమే ఉండదు, కదిలించే శక్తిగా మారుతుంది. అందుకే మీ ఆశలు, కోరికలు వీటిని సాధించేందుకు మీరు ఎంత కష్టపడాల్సి వచ్చినా వెనక్కి తగ్గరు. మీరు ఏదైనా లక్ష్యంగా పెట్టుకుంటే అది నెరవేరేంత వరకు విశ్రాంతి అనేది తీసుకోరు. మీ కలలకు ఆవేశం కలిపి, మీ కష్టానికి కొత్త దారులు వేసి మీరు ముందుకు సాగారు. ఇప్పుడు ఆ కృషికి ఫలితం సిద్ధంగా ఉంది. అది కేవలం డబ్బు రూపంలో కాదు, గౌరవం, గుర్తింపు, ఆనందం, అభినందనల రూపంలో మీ జీవితాన్ని ఆనందపరచబోతుంది. మీరు ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకుంటే ఆ లక్ష్య సాధనలో మీరు అంతా మర్చిపోతారు. చాలాసార్లు తిన్నది కూడా వంట పట్టదు, అంతగా మునిగిపోతారు. మీ కలలు చిన్నవిగా ఉండవు. మీరు అనుకునేది ఒక మంచి ఇల్లు నిర్మించుకోవాలని, పొలాలు, ఆస్తులు కొనాలి, బంగారం కొనాలి, ప్రతిదీ గౌరవంగా హుందాగా ఉండాలని కోరుకుంటారు. నలుగురిలో ప్రత్యేకంగా కనిపించాలి, సొంతంగా ఒక స్థిరత ఉన్న జీవితాన్ని ఏర్పరచుకోవాలని మీరు తపన పడతారు. మీరు అనుకునేది మామూలుగా కాదు. ఏమీ లేని స్థితి నుంచి నెంబర్ వన్ స్థాయికి చేరాలని ఎప్పటికప్పుడు కలలు కంటారు. భగవంతుడిని ప్రార్థిస్తూ, నేను ఎంత కష్టపడుతున్నాను, దానికి తగ్గ ప్రతిఫలం కావాలి భగవంతుడా, నాకు కొంచెం అదృష్టం తోడేలయ్యా, ఆశీర్వదించు భగవంతుడా అంటూ వేడుకుంటూ ఉంటారు. మీరు ఎంత బిజీగా ఉన్నా మీ కుటుంబం మీ ప్రాణం అంతే అంతే. మీ చిన్న సమయమైనా కేటాయించి వారి వెంట ఉండాలని చూసే హృదయం ఇది. ఒకరి మనసులోని మాటలు ఒకరు చెప్పుకుంటూ రిలాక్స్ అవ్వడాన్ని మీరు ప్రాధాన్యతగా భావిస్తారు. మీకు హుందాగా ఉండడం అంటే ఇష్టం. డబ్బు వల్ల వచ్చే గౌరవం అవసరం, కానీ దానికన్నా ఎక్కువగా మీరు విలువిచ్చేది బంధాలు, ఆప్యాయతలు అను. అందుకే మీ బంధాలను ఎక్కడ కూడా కోల్పోకుండా చాలా ప్రేమగా, సమర్థంగా మీరు అందరితో కలిసి ఉండగలుగుతున్నారు. కాబట్టి మీ నైతికత గురించి చెప్పాలి అంటే, మీరు ఒక మాట ఇచ్చారు అంటే ప్రాణం పోయినా దాన్ని నిలబెట్టుకుంటారు. అబద్ధం మాట్లాడడం మీకు ఇష్టం ఉండదు. కడుపులో ఒకటి, ముఖం పైన ఇంకొకటి మాట్లాడడం మీ నైజం కాదు. ఈ మీ నేర్పుగా మాట్లాడే స్వభావం వలన కొంతమంది శత్రువులు కూడా ఉంటారు. మీ ఎదుగుదల చూసి ఓర్వలేక మిమ్మల్ని కిందికి లాగాలని ప్రయత్నించేవారు ఉంటారు. కానీ వాళ్ళు ఏమీ చేయలేరు. ఎందుకంటే మీపై భగవంతుడి అనుగ్రహం ఉంది.
అదే ఒక కవచంలా మిమ్మల్ని ఎప్పటికప్పుడు రక్షిస్తుంది. ఆ భగవంతుడు ఎవరు అన్నది కాదు ముఖ్యం, మీరు నమ్మే దైవం, మీ విశ్వాసం, మీ ఆత్మబలమే మిమ్మల్ని నడిపించే ఒక నిజమైన శక్తి. భగవంతుని అనుగ్రహం కలిగితే మీ జీవితంలో లేనిది ఏదీ ఉండదు. మీరు నమ్మే దైవం, అది మీ కుల దైవం కావచ్చు, లేదంటే ఆ పరమేశ్వరుడే కావచ్చు. అతని అనుగ్రహం ఉంటే శక్తి అవుతుంది, ఆశయాలని నెరవేరుతాయి. ఈ ఏడు రోజుల్లో ఓ చక్కటి సంకల్పంతో ఇంట్లో ఓ దీపం వెలిగించండి. శుద్ధిగా ఉండే ప్రదేశంలో దీపాన్ని వెలిగించి శివుడి నామస్మరణ చేయండి. ఓం నమ శివాయ అని జపించండి. మీ ఇంట్లో శుభ్రత ఉంటుంది, మనసులోనే ప్రశాంతత ఉంటుంది, ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండి ఉంటే ఆ ఇంటిలోనే మనుషులు కూడా సంతోషంగా, సంపదతో, శాంతితో జీవిస్తారు. ఈ ఏడు నాలుగు రోజులు సాధారణమైనవి కావు, ప్రత్యేకమైనవి. మీరు కోరుకున్న కోరికలు తీరే అవకాశం ఉంది. అందుకే ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇంటిని శుభ్రంగా ఉంచండి. శివుడికి ప్రశాంతమైన నివాసంలాగా మీ మనసు, మీ ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి. ఏమైనా బాధలు వచ్చినా మనసు చంచలంగా కాకుండా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం పాపాల నుంచి, సమస్యల నుంచి, నష్టాల నుంచి కాపాడగలదనేది శాస్త్రాలు చెబుతున్నాయి. వీలైతే దగ్గరలోని శివాలయానికి వెళ్ళండి. ఓసారి శివుడికి అభిషేకం చేయించండి. ఆ ప్రభువు అనుగ్రహాన్ని పొందండి. ఆ అనుగ్రహంతో మీరు మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. మీ జీవితం ముందుకు మాత్రమే సాగుతుంది. ఆనందంగా, విజయవంతంగా, సంపూర్ణంగా. ఇంట్లో డబ్బుకు సంబంధించిన ఒక ఎటువంటి లోటు ఉండదు. మీ కష్టానికి తగిన ప్రతిఫలాలు పొందుతారు. ఈ ఏడు రోజులే కాదు, మీ జీవితం అంతా దైవనామస్మరణతో సాగాలి. ఎంత కష్టం వచ్చినా, ఎంతో ఒంటరిగా ఉన్నా మనతో ఉండేది ఆ దేవుడు ఒక్కడే. మీరు కోల్పోయినవి తిరిగి రావాలి అంటే శత్రువులు కూడా మిత్రులవ్వాలి అంతే. ఒక నమ్మకంతో, శ్రద్ధతో, భగవంతుని పైన విశ్వాసంతో ముందుకెళ్ళండి. ఇక మీకు తిరుగులేదు. దేనికి భయపడకుండా జీవితంలో దూసుకెళ్ళండి. తులారాశి వారికి శ్రావణ మాసంలో చేయవలసిన ముఖ్యమైన ఆచరణలు: ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు జపించండి. బెల్లం, వరివిత్తులు లేదా ఆకుపచ్చ పళ్ళతో శివుడికి నైవేద్యం సమర్పించండి. రుద్రాభిషేకం చేయించడం మంచిది. శ్రావణ మాసంలో శివుడికి బిల్వదళాలు సమర్పించడం గొప్ప శుభ ఫలితాలను ఇస్తుంది. కనీసం పదకొండు లేదా ఇరవై ఒక్క బిల్వ పత్రాలతో పూజ చేయండి. గంగా జలంతో లేదా శివాలయంలో ఉన్న తీర్థంతో స్నానం చేయండి. మానసికంగా కూడా శుభ్రతను పాటించండి. పేదలకు బియ్యం, పసుపు, తులసి మొక్క లేదా గోధుమల దానం చేయండి.
అనాథల శ్రేయస్సుకు చిన్న సహాయం చేసినా అది మీ అదృష్టాన్ని పెంచుతుంది. తులారాశి వారు సోమవార వ్రతం చేయడం ద్వారా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. శ్రావణ మాసంలో వచ్చే మాస శివరాత్రి రోజున ఉపవాసం ఉండడం అత్యంత పుణ్యకరంగా ఉంటుంది. ఈ మాసంలో మీరు నిర్ణయించే విషయాలు జీవితంలో దీర్ఘకాలిక ప్రయోజనాలు కలిగించేలా ఉంటాయి. అందువల్ల ఏ నిర్ణయాన్ని తీసుకున్నా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అదృష్టాన్ని ఆకర్షించే ఒక ప్రత్యేక చిట్కాలు అంశం మీకు అనుకూలంగా మారేలాగా ఉండే సూచన. శుభ రంగు తెలుపు, ఆకుపచ్చ. శుభదినాలు సోమవారం, శుక్రవారం. శుభరత్నం డైమండ్ లేదా చిట్ ఉంగరంలో ధరించండి. దైవం పార్వతీ సమేత శివుడు. శుక్రగ్రహానికి శాంతి పూజ మంచిది. శ్రద్ధగా శ్రావ శ్రావణంలో శివుడికి పూజ చేస్తే శివరాశి తులారాశి వారికి ధనం, శాంతి వరుసగా కలిసి వస్తాయి. ఈ వీడియో మీలో ఉన్న శక్తిని, నమ్మకాన్ని, ఆశని, ఆత్మస్థైర్యాన్ని మేలుకొల్పుతుందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని లేదా జయ శ్రీరామ్ అని చెప్పి కామెంట్ అయితే చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే ప్రతి వీడియో వెంటనే మీకు చేరుతుంది. ఆ దేవుడి ఆశీర్వాదంతో ఈ రోజు నుంచి మీకు ఆనందం, ఐశ్వర్యం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభమస్తు. ధన్యవాదాలు.